హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసరికి ఓన్లీ కాటన్ శారీస్.
ఓకే
ఇవాళ కాటన్ శారీస్ కూడా కొన్ని variety cotton saris, mulberry cotton అని కొత్త మోడల్ మేడం.
okay
మీకు ఈ ఓన్ వ్యూవర్స్ నుంచి మేము ప్రొవైడ్ చేస్తున్నాం కొత్త కాటన్ శారీస్.
okay
మా అడ్రస్ వచ్చేసరికి Sri Varalakshmi silks, Bapatla, State Bank పక్కన.
okay. స్టేట్ బ్యాంక్ పక్కన ఉంటుందండి. ప్రీవియస్గా కూడా మనం వీరి దగ్గర నుంచి అయితే నంబర్ ఆఫ్ వీడియోస్ అయితే షేర్ చేస్తాను, మంచి ఫీడ్బ్యాక్ ఉంటుంది. అండ్ వీరి దగ్గర కలెక్షన్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఓన్లీ శారీసే కాదు, వీరి దగ్గర వచ్చేసరికి లేడీస్కి సంబంధించిన రెడీమేడ్ ఐటమ్స్ ఉంటాయి. లెగ్గిన్స్, జగ్గిన్స్ అండ్ అలాగే చున్నీస్, డ్రెస్ మెటీరియల్స్ ఇలా అన్నీ కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్. ఈ రోజు ఫస్ట్ కాటన్ శారీస్తో స్టార్ట్ చేస్తున్నామండి. మల్బరీ కాటనా మేడం? ఇది Mulberry cotton.
మల్బరీ కాటన్ మేడం. ఈరోజు కాటన్ శారీస్ మొత్తము అదే కంపెనీ మేడం, మల్బరీ కాటన్ అని.
ఓకే,
క్లాత్ కూడా మనకి స్టార్చ్ పెట్టుకునే ఏం అవసరం లేదు, ఓన్లీ డైరెక్ట్ వాడుకోవచ్చు మనం.
పని లేదు. ఓకే ఓకే ఓకే, ఈజీ వాష్ అంటారు, ఈజీగా మెయింటెనెన్స్ చేసుకోవచ్చు మనము.
ఈజీ వాష్ మేడం,
సో ఎలా అయినా వాష్ చేయొచ్చు అండ్ అలాగే కలర్ పోతుంది అన్న భయం కూడా అవసరం లేదండి.
అన్న ఇబ్బంది ఏమి ఉండదు madam.
Okay, nice. Colour combinations కూడా మీరు చూసినట్లయితే బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. అండ్ అలాగే మనకి ఇవి వచ్చేసరికి హ్యాండ్తో డై చేసినటువంటి ప్రింట్ అనమాట. మీరు ప్రింట్ కూడా క్లియర్గా చూడొచ్చు. అండ్ మేడం చెప్పినట్టుగా ఓను డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి పర్చేస్ చేసినటువంటి, అంటే వారి దగ్గర నుంచి మీకు డైరెక్ట్గా ఆ శారీస్ అనేది సేల్ ఉందండి. అండ్ బోర్డర్ పార్ట్ కూడా చూసారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుంది. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఈ విధంగా కలంకారీ ప్యాటర్న్లో ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసరికి డాన్సింగ్ డాల్స్తో ఉన్నటువంటి పళ్ళు పార్ట్ అనేది ఈ విధంగా వస్తుందండి. సో ఒకసారి నేను మీకు చూపిస్తున్నాను, ఈ విధంగా వస్తుంది అనమాట. ఎలా మేడం కాస్ట్ ఎట్లా ఉంటుంది ఇది?
650 madam.
650 rupees. Okay, shipping charges అనేది అడిషనల్గా యాడ్ అవుతాయండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ ఒకసారి చూద్దాం మనము.
సపరేట్గా ఉంటుంది madam blouse దీనికి.
ఓకే, సపరేట్ బ్లౌజ్ పార్ట్ అనేది వస్తుంది. అండ్ ఈ కలెక్షన్లో మీకు ఏదైనా నచ్చినట్లయితే చక్కగా మీరు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
దీనికి
అండ్ వీటిలో మనకు బ్లౌజ్ ఒకసారి చూద్దాము. కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్.
బోర్డర్ కలర్లో వచ్చే బ్లౌజ్ వస్తుంది మేడం మనకి.
ఓకే, బోర్డర్లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది వస్తుంది. అండ్ వీటిల్లో కూడా మనకు బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
బోర్డర్ కలర్ ఏ కలర్ వస్తుందో ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది మేడం మనకి.
ఓకే ఓకే, ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బోర్డర్ అనేది ఈ విధంగా వస్తుంది అనమాట.
హ్యాండ్స్కి బోర్డర్ మేడం,
చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. మీకు ఇది 100 కౌంట్ అనేది వస్తుంది శారీ అయితే. అండ్ అలాగే ఈజీ మెయింటెనెన్స్, గంజి పెట్టాలి, ఇస్త్రీ చేయించాలి అన్న ఏమి ఉండదండి,
అలా ఏముండదు మేడం. కావాలంటే ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది మేడం మనకి.
చాలా సాఫ్ట్ ఉంటుంది. సో ఈ సమ్మర్కి మంచి పర్ఫెక్ట్ కలెక్షన్ అనమాట ఇది వచ్చేసరికి. అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్ 1 by 1 చూద్దాము. And next beautiful colour yellow and green colour combination అండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి మంచి పింక్ అండి,
ఏ శారీకైనా బోర్డర్ కలర్ ఏ కలర్ ఉంటుందో ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది మేడం.
బ్లౌజ్ అనేది వస్తుంది. సో అన్ని శారీస్ ఓపెన్ చేసి చూపించడం అంటే పాసిబుల్ కాదు కాబట్టి మీకు ఈ విధంగా చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి orange colour and సపోటా కలర్ అండి, సపోటా కలర్ కాంబినేషన్ వస్తుంది.
సపోటా కలర్ షేడ్. ఈ కలర్ కాంబినేషన్ కూడా రేర్గా వస్తాయి మేడం.
యాక్చువల్లీ ఓపెన్ చేసిన శారీకి ఆపోజిట్, ఇది ఆపోజిట్ అండి.
ఆపోజిట్ కలర్ మేడం ఇది.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి స్కిన్ కలర్ అండ్ పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి.
పెసర్ గ్రీన్ కలర్ మేడం.
సో కలర్ కాంబినేషన్స్ కూడా మంచి కలర్ కాంబినేషన్ ఉంది. ఓన్లీ 650 రూపాయలు మాత్రమే ఉంటుంది.
50 రూపాయలు మేడం.
సో ఈ శారీస్లో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. అగైన్ మనకు కాటన్ శారీస్, అంటే ఈ వీడియో అంతా కూడా మీకు కాటన్ శారీస్ ఉంటాయండి. డైరెక్ట్ వీవర్స్ ప్రైస్లో మీరు తీసేసుకోవచ్చు అనమాట. మీ అందరికీ కూడా తెలుసు, చీరాల, బాపట్ల, ఈపురుపాలెం, వేటపాలెం, జాండ్రపేట ఇటంతా కూడా వీవర్స్ ఎక్కువ ఉంటారండి. సో వారి దగ్గర నుంచి డైరెక్ట్ మీ ఇంటికి వచ్చేస్తాయి అనమాట శారీస్. ఇది కూడా మనకు బ్లాక్ ప్రింట్స్ వస్తుంది అనమాట, విత్ బర్డ్స్, లతల డిజైన్ అండ్ బర్డ్స్ అనేది వస్తుంది. అండ్ బార్డర్ పార్ట్ లో కూడా చక్కగా మనకి ఈ విధంగా. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ కాకుండా ఇలా మనకు కలంకారీ బ్లౌజ్ అనేది వచ్చిందండి.
కలంకారీ బ్లౌజ్.
ఎలా అండి కాస్ట్ ఎట్లా?
ఇది కూడా 650 రూపీస్ మేడం.
650 రూపీస్. ఓకే,
శారీలో ఎలా అయితే బర్డ్స్ డిజైన్ వచ్చినాయో బ్లౌజ్లో కూడా సేమ్ డిజైన్ బాల్స్ కలంకారీ డిజైన్ ఎలా వస్తుంది
బర్డ్స్ ఏ వచ్చాయండి. ఓకే, ఆల్ ఓవర్ శారీ అంతటికి కూడా మీకు బర్డ్స్ డిజైన్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంటుందండి. అంటే కట్టు చెంగు దగ్గర నుండి పళ్ళు పాటు వరకు అనమాట.
పళ్ళు పార్ట్ వరకు.
చాలా బాగుంది. That price కూడా ఓన్లీ 650 రూపీస్ మాత్రమే ఉంటుందండి. ఈ కలెక్షన్ లో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. పళ్ళు చూస్తున్నారు కదా, ఇలా మనకు కలంకారీ పాటలో ఉన్నటువంటి పళ్ళు పాట అనేది వస్తుందండి. సో వీటిలో కలర్స్ మనం వన్ బై వన్ చూద్దాము. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ అలాగే బాపట్లకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడం మర్చిపోవద్దండి. ఇది వచ్చేసరికి మనకు brown colour with grey colour combination. Present grey colour అనేది చాలా ట్రెండింగ్ ఉందండి. And next red and Rama green colour combination. And next beautiful sari mustard yellow colour and blue colour combination వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి green and yellow colour combination వస్తుంది, mustard yellow.
Yellow colour, mustard yellow madam.
And next beautiful colour ఇది మనకు స్కిన్ కలర్ అండి. దానికి పెసర గ్రీన్ కాంబినేషన్ విత్ రెడ్ లో ఉన్నటువంటి బోర్డర్ పార్ట్ అనేది pair up అవుతుంది.
Border part, బోర్డర్ కలర్ ఏది వస్తుందో బ్లౌజ్ కూడా అదే వస్తుంది.
బ్లౌజ్ అదే వస్తుంది.
కలంకారీ బ్లౌజ్లే వస్తాయి వీటిలో అన్నిటికీ.
ఓకే, మీకు విత్ ప్రింట్ తో ఉన్నటువంటి బ్లౌజ్ వస్తుంది. ఇది మనకు Lux green with maroon colour combination వస్తుందండి. సో ఏదైనా మీకు నచ్చినట్లయితే చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేసి ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. సో ఈ వీడియోలో అయితే మాత్రం నేను మీకు మంచి కలెక్షన్ చూపిస్తాను కాటన్. నేను మరలా చెప్తున్నాను, డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి మీ ఇంటికి వచ్చేది అనమాట శారీస్ అంతా మీకు రీజనబుల్ కాస్ట్ అనేది ఉంటుంది. శారీ పక్కాగా మనకు 5.5 మీటర్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి 1 మీటర్ బ్లౌజ్ అనేది వస్తుంది. సో లావుగా ఉన్న వారికి కూడా చక్కగా సరిపోతుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. లైక్ ఇది మనకు మల్మల్ శారీ లాగా ఎంత సాఫ్ట్ గా ఉన్నటువంటి ఫీల్ అయితే ఉంటుందండి. చూస్తేనే అర్థమైపోతుందండి మనకు, పట్టుకుంటే కాదు, మీరు ఫీల్ చేస్తేనే కాదు, బయట నుండి మనము క్లాత్ ని చూస్తేనే అర్థమైపోతుంది.
ఉంటుంది మేడం.
అండ్ బార్డర్ కూడా చూసారు కదా, లైక్ మనకు పెద్ద బార్డర్ అండి, చాలా పెద్ద బార్డర్, పట్టు శారీస్కి వచ్చిన లాగా బార్డర్ పార్ట్ అనేది వచ్చింది.
పైన కింద సేమ్ బోర్డర్ వస్తుంది మేడం.
సేమ్ బార్డర్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మంచి డిజైన్ అండి. కలర్ కాంబినేషన్ కూడా మస్టర్డ్ ఎల్లోకి మనకు మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. అండ్ ఈ శారీ పళ్ళు పార్ట్ కూడా ఒకసారి చూద్దాం మనము, పళ్ళు పార్ట్ ఎలా వస్తుంది అనేది. ఎలా మేడం ఇది మనకు ప్రైస్ ఎలా పడుతుంది?
ఇది కూడా
విధంగా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుందండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి సో మనకి ఈ విధంగా పళ్ళులో ఎలా అయితే వేవ్స్ డిజైన్ అలా మనకు స్ట్రైప్స్ వచ్చిందో
కింద బోర్డర్లో ఎలా లైన్స్ వీవ్స్ లైన్స్ వచ్చినాయో శారీలో కూడా అదే లైన్స్ వస్తాయి బ్లౌజ్లో.
సేమ్ వస్తుంది అనమాట. నైస్ నైస్. ఈ శారీ కూడా మనకు ఓన్లీ 650 రూపీస్ మాత్రమే ఉంటుందండి.
50 rupees.
నచ్చిన శారీని చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ చూద్దాము. ఇది వచ్చేసరికి పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మెరూన్ కలర్, క్రీమ్ కలర్ మీద మెరూన్ కలర్ డిజైన్ అనేది వచ్చింది, fancy colour combination.
Fancy colour combination,
And next beautiful colour pink colour combination అండి, చాలా బాగుంది baby pink colour combination.
baby pink colour combination,
And మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి ఇది grey colour madam, grey colour maroon colour border వస్తుంది.
grey కలర్కి maroon colour border వస్తుంది.
నైస్
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఫ్యాన్సీ కలర్ మేడం, సపోటా shade వస్తుంది.
నైస్ అండి. అండ్ రస్ట్ కలర్ అండి, ఇటుకరాయ కలర్ అన్నమాట, చాలా బాగుంది.
Rust
మెయిన్ డిజైన్ అయితే సూపర్ ఉందండి. ఓపెన్ చేసిన శారీ ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుంది అనమాట. శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాం.
white print madam, white మీద వస్తాయి, ఓన్లీ కలర్ కాదు.
Okay, complete white. Okay
ఈ వైట్ మీద ఏంటంటే కలర్ ప్రింట్ వేరే వేరే కలర్స్ వస్తాయి మనకి.
ఓకే,
వైట్ ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటే దాంట్లో అనుకునే వాళ్ళు కాంట్రాస్ట్ కలర్ పళ్ళు పార్ట్,
అంటే కంప్లీట్ వైటే కావాలి అనుకునే వారికి కాంట్రాస్ట్ కలర్లో ఏమో పళ్ళు పాట అండి. అంటే వితౌట్ బార్డర్ కూడా ఉందండి. బార్డర్ లైక్ చేయని వాళ్ళకి వితౌట్ బార్డర్ లాగా. అండ్ చక్కగా ఫిషెస్ అండ్ కలంకారీ ప్యాటర్న్ వచ్చినటువంటి బ్లౌజ్ మనకు పళ్ళు పాట వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ మేడం.
బ్లౌజ్ కూడా పళ్ళు కలర్ బ్లౌజ్ వస్తుంది madam, Kalamkari blouse.
Okay okay okay, పళ్ళునే almost 1 metre పళ్ళు పాట వచ్చిందండి. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది అనమాట.
ఓన్లీ వైట్ మీదే వస్తాయి మేడం ఈ శారీస్ మొత్తం.
ఓకే, ఫ్యాబ్రిక్ కూడా మంచి fine quality.
ఇంకా ఎవరన్నా అడిగితే నేను వీడియో వాట్సాప్ చేసినప్పుడు నేను చెప్పుకుంటా, మళ్ళీ మధ్యలో ఎందుకు ఇంకా.
Okay, and colour combination, okay colour combination కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. అంటే ఫ్లవర్ ఏది ఏ కలర్ అయితే వస్తుందో అది బ్లౌజ్ అండ్ పళ్ళు పాట వస్తుంది అనమాట. నైస్. అండ్ కౌంట్ వచ్చేసరికి 100 కౌంట్ వస్తుంది.
100 Count madam.
So మీకు వీటిల్లో కలర్ కాంబినేషన్స్ కూడా మంచి వైట్ కి పేస్టల్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి. ఎలా మేడం ప్రైస్ ఎట్లా?
దీని 650 మేడం.
650 రూపీస్. ఓకే, అండ్ ఈ శారీ కూడా 650 రూపీస్ అనేది ఉంటుందండి. సో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాము. And
మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి cotton sari madam, mulberry cotton.
mulberry cotton with block prints అండి.
Mulberry
కలర్ కాంబినేషన్ అయితే మాత్రం ఈ సారీ కలెక్షన్లో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి, చాలా బాగున్నాయి, చూడొచ్చు మీరు. ఇది లైట్ సపోటా కలర్ కి మస్టర్డ్ ఎల్లో.
ఈ శారీ వచ్చేసరికి హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది మేడం. ఒక లైన్ కలరు, ఒక లైను ఫ్యాన్సీ కలర్ వస్తుంది.
ఆహాహా, ఓకే, చాలా బాగుంది.
ఇగోండి ఇట్లా
అంటే లంగావోని స్టైల్ అంటారా?
లంగా ఓని స్టైల్ వస్తుంది. ఓకే, అంటే ఫ్రిల్స్ దగ్గర వచ్చేసరికి ఈ కలర్ వస్తుందండి, డార్క్ షేడ్ వస్తుంది.
సరికి డార్క్ షేడ్ వస్తుంది,
రిమైనింగ్ శారీ అంతా కూడా లైట్ షేడ్ అనేది వస్తుంది.
లైట్ షేడ్ వస్తుంది. పళ్ళు ఒక్కటే లైట్ షేడ్ వస్తుంది.
ఓకే,
శారీ కలర్ మొత్తము మస్టర్డ్ ఎల్లో కలర్ వస్తుంది.
నైస్ నైస్, చాలా బాగుందండి ఈ శారీ. అండ్ అలాగే కట్టుకుంటే ఇంకా బాగుంటుంది శారీస్ అనేది, చూస్తే కన్నా కూడా కట్టుకుంటే బాగుంటుంది.
కొంచెం మాకు చిన్న ఏజ్ వాళ్ళకి కూడా శారీ కావాలి మేడం, మాకు కట్టుకునేటట్టు కాటన్ వేర్ చేయటానికి అన్న వాళ్ళకి కూడా చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుంది మనకి శారీ అనేది.
కాటన్ వేర్ చేసేదానికి నిజంగా ఆఫీస్ వేర్కి శారీస్ బాగుంటాయి. ఓకే, బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. అండ్ ఎలా అండి ఇది ప్రైస్ ఎలా?
ఇది 650 మేడం.
650 రూపీస్. సో వీటిలో కలర్ ఆప్షన్స్ బోలెడ్ అని పేస్టల్ కలర్స్ ఉన్నాయండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ అలాగే white colour combination అండి.
లక్స్ గ్రీన్కి white colour combination,
అండ్ నెక్స్ట్ పింక్ కలర్ అండి, బేబీ పింక్ కి వైట్ కామన్ ఉంటుంది అనమాట.
బేబ్
అండ్ నెక్స్ట్ ఇది సపోటా కలర్ అండి.
కలర్ మేడం.
నైస్,
అన్నీ కొన్ని పేస్టల్ కలర్స్ వస్తాయి మేడం.
పేస్టల్ కలర్స్ వచ్చాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి lemon yellow colour combination వస్తుంది.
lemon yellow,
And next beautiful colour light lavender, చాలా లైట్ అండి.
lavender కలర్లో light shade madam.
ఎంత లైట్ అంటే అసలు చాలా ఫ్యాన్సీగా ఉంది కలర్. ఇది మనకు ఓపెన్ చేసిన శారీ టైప్ అనమాట, హాఫ్ అండ్ half కా ఆ టైప్ లో వస్తుంది.
అవును madam, half and half.
Nice nice. And ఇది మనకు Rama green, nice, cherry red and cream colour combination, wine colour and cream colour combination.
And Rama green colour combination, cherry red and wine colour cream colour combination.
Colour combinations కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ అండి. నచ్చిన శారీ మీద
మీకు ఏదన్నా శారీ కావాలి అంటే అన్నీ ఓపెన్ చేయటం కుదరదు కాబట్టి మీకు వాట్సాప్లో ప్రొవైడ్ చేస్తాం మేము ఓపెన్ పిక్ అనేది.
ఓకే, సో మీకు ఏదన్నా కావాలి అంటే వాట్సాప్ ద్వారా చూడొచ్చు. ఇంకా బల్క్గా కావాలంటే వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. And next beautiful collection Warli print ఉన్నటువంటి శారీ అండి, Kota cotton.
Kota cotton madam,
Again మనకు కోటా కాటన్ శారీస్ చాలా ఫుల్ డిమాండ్ అండి. చాలా బాగుంటాయి ఈ శారీస్, కట్టుకునే దానికైతే సూపర్ ఉంటాయి. అండ్ ప్రింట్ కూడా చూస్తున్నారు కదా, బోర్డర్ పార్ట్ లో ఎలిఫెంట్ ప్రింట్, ఎలిఫెంట్స్ తో, అండ్ రిమైనింగ్ అంతా కూడా మనకు వర్లీ అండ్ హౌస్ తో ఉన్నటువంటి ప్యాటర్న్ తో వచ్చింది.
house డిజైన్తో వచ్చేది.
చాలా చాలా బాగుంది శారీ అయితే. అండ్ లుక్ వైజ్ చూసుకుంటే ఆసమ్ అండి, చాలా బాగుంది శారీ, కట్టుకుంటే ఇంకా బాగుంటుంది. సో బార్డర్ లో ఉన్నటువంటి డిజైన్ అనేది మనకు పళ్ళు పాటలో కూడా కంటిన్యూ అవుతుందండి, ఈ విధంగా వస్తుంది అనమాట. బ్లౌజ్ ఎలా వస్తుంది మేడం? బ్లౌజ్ కూడా ఒకసారి చూద్దాం మనము, బ్లౌజ్ ఎలా వస్తుంది అనేది. ఓకే, ప్లెయిన్ వచ్చింది.
ప్లెయిన్కి బోర్డర్ వస్తుంది మేడం.
ఓకే, ప్లెయిన్ కి బార్డర్ వస్తుందండి. నైస్ నైస్,
బోర్డర్ కలర్ blouse వస్తుంది. బోర్డర్
మీకు ఇక్కడే క్వాలిటీ తెలుస్తుంది చూడండి, ఎంత మంచి ఫైన్ క్వాలిటీ ఉందో. నైస్. ఎలా అండి కాస్ట్ ఎట్లా?
750 madam.
750 rupees. Okay, Warli print లో మనకు కోటా కాటన్ శారీస్ లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, మంచి పేస్టల్ కలర్స్ ఉంటాయండి. సో రెగ్యులర్ వేర్కి అయినా కానివ్వండి, ఆఫీసెస్కి వెళ్ళే ఉమెన్స్కి కానివ్వండి, అండ్ జర్నీ పర్పస్ అయినా, షాపింగ్ పర్పస్ అయినా, లేదు ఇంకెవరికైనా పెద్దవారికి పెట్టేదానికైనా కూడా సూపర్గా సూటబుల్ అయ్యేటువంటి శారీస్ అండి. కలర్స్ కూడా మీకు మంచి మంచి పేస్టల్ కలర్స్ అయితే ఉన్నాయి. సో లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ కాబట్టి వీడియో చూసిన వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ బాపట్లకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
Video
and next beautiful collection ఉంది, అది కూడా చూద్దాం.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇప్పటి వరకు మనము వర్లీ ప్రింట్ చూసాం కదా, ఇది మనకు పిచ్వై ప్రింట్స్ అండి. సో ప్రజెంట్ చాలా ట్రెండీగా ఉంది కౌ ప్యాటర్న్ అనేది.
ట్రెండీగా ఉండే ఫ్యాన్సీలో ఐటెంలో కూడా చాలా రన్నింగ్ మోడల్ మేడం ఇది.
ఈ ప్రింట్ పటోలా అప్పటి నుండి ఇది చాలా ట్రెండ్ అయిందండి పిచ్వై ప్రింట్స్ అనేది. ప్రజెంట్ ఇప్పుడు మనకు కాటన్ శారీస్ లో కూడా ఉంది. Cow pattern and lotus design అనేది వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా మనకు బాల్స్ డిజైన్ తో ఉన్నటువంటి బ్లౌజ్ విత్ బార్డర్ తో వస్తుంది అనమాట. అలవా శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఎలా అండి ప్రైస్? ఇలా
దీని కాస్ట్ వచ్చి 650 మేడం.
650 రూపీస్. ఓకే. అండ్ పళ్ళు పాటు వచ్చేసరికి ఈ విధంగా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా మంచి
పళ్ళు పార్ట్ కూడా మనకి అదే కథకళి బొమ్మలు అట్లా డ్రమ్స్ బొమ్మలు ఉంటాయి కదా, అట్లా బొమ్మలతో వస్తాయి.
ఓకే, అంటే మనకు ఆ డ్రమ్స్ బొమ్మలతో మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ ఏదైతే ఉండిందో వాటితో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది, అంటే సారీ పళ్ళు పాటు అనేది ప్యారప్ అయిందండి.
వాటితో
బ్లౌజ్ వచ్చేసరికి బాల్స్ వస్తుంది, బాల్ డిజైన్ తో.
చిన్న బాల్ డిజైన్తో వస్తుంది మేడం. Border colour blouse, హ్యాండ్స్కి చిన్న border, sari colour.
okay, nice Nice. And ఈ ప్యాటర్న్ లో కూడా మనకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్స్ వన్ బై వన్ చూద్దాము. నచ్చిన శారీని చక్కగా మీరు టిక్ మార్క్ చేసుకుని స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి.
దీనిలో కూడా లిమిటెడ్ స్టాకే ఉంది మేడం, అందుకోసమని మీరు తొందరగా.
లిమిటెడ్ స్టాక్ ఉంటుంది. ఓకే ఓకే, సో లిమిటెడ్ స్టాక్ కాబట్టి చూసిన వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఓన్లీ 650 రూపాయలు ఉంటుంది. మరొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది. ఇలా క్రాస్ గా వస్తుంది డిజైన్.
లావెండర్ కలర్ క్రాస్ డిజైన్ వస్తుంది madam.
Okay okay,
Lavender colour and ఈ కలర్ వచ్చేసరికి కొంచెం మెంతి కలర్ కాంబినేషన్తో వస్తుంది మేడం. ఈ కాంబినేషన్ మెంతి కలర్ కాంబినేషన్తో వస్తుంది ఇది.
అవును, పెసర గ్రీను మెంతి కలర్ రెండు కలిసింది. ఓకే,
ఈ కలర్ అనేది కొంచెం రేర్గా కాంబినేషన్ దొరుకుతూ ఉంటుంది మనకి.
సో శారీ కూడా సూపర్ ఉందండి. అసలు మీకు వీడియోలోనే ఇలా ఉంది, ఇంకా రియల్ గా అయితే సూపర్ ఉందండి ఈ శారీ అయితే మాత్రం.
Cross lines madam, శారీ మొత్తం క్రాస్ లైన్స్ మేడం.
ఇలా వస్తుంది, చాలా బాగుంది. ఓకే, బ్లౌజ్ అండి
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మేడం, బోర్డర్.
ప్లెయిన్ విత్ హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. Nice nice, super. And ఇది కూడా మనకు 650 rupees only.
650 మేడం దీని కాస్ట్ వచ్చేసరికి.
Okay, and మీకు 100% ప్యూర్ కాటన్ వస్తుంది.
ప్యూర్ 100% కాటన్ మేడం.
అండ్ అలాగే 100 కౌంట్ కాటన్ కూడా మీకు చాలా నీట్గా ఉంటుంది.
మీకు బ్లౌజ్ కూడా 1 మీటర్ వస్తుంది మేడం ఇది.
1 మీటర్ అంటే లావుగా ఉన్నారు చాలా మంది ఏంటంటే కాటన్ శారీస్ లో బ్లౌజ్ అంటే సరిపోతుందో లేదో పల్చగా ఉంటుంది అలా అనుకుంటారు. బట్ అట్లా కాదండి, మీకు క్వాలిటీ వైజ్ చూసుకుంటే the best quality అనేది ఉంది. సో ఈ కలెక్షన్ లో మీకు నచ్చిన వాటిని చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీయండి.
వీటిల్లో కలర్స్ కూడా కొంచెం రేర్ కలర్ కాంబినేషన్తో వస్తాయి మేడం.
ఓకే, నైస్. ఇది ఆరెంజ్ కలర్ తో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ కలర్ కాంబినేషన్ కూడా నైస్.
రాయల్ బ్లూకి స్కిన్ కలర్ కాంబినేషన్.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. కలర్స్ కూడా మంచి రేర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. సో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఈ కాటన్ శారీస్లో నిజంగా ఎంత మంచి కలెక్షన్ ఉందంటే అండి, ఫ్యాన్సీగా ఉన్నాయండి.
ఇవి కాటన్ శారీస్ లో కూడా డిజైన్ అనేది మోడల్గా వస్తాయి మేడం మనకి.
ఓకే, చాలా ఫ్యాన్సీగా ఉన్నాయి. ఇది మనకు వచ్చేసరికి టై అండ్ డై టైప్ లో ఉన్నటువంటి border part, shibori pattern type వచ్చిందండి.
డైమండ్ డిజైన్లో లైన్స్ వస్తాయి మేడం.
లైన్స్ వచ్చాయండి. అండ్ పళ్ళు పాటు కూడా మనకి ఈ విధంగా కలర్ కాంబినేషన్స్ కూడా ఆల్మోస్ట్ 1 మీటర్ పళ్ళు పాటు అనేది వస్తుందండి. గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది. అండ్ ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
దీని కాస్ట్ కూడా 650 మేడం.
650 రూపీస్. నిజంగా కలెక్షన్ అయితే చాలా బాగుంది. మార్కెట్లో మీరు ఎక్కడా చూడనటువంటి కలెక్షన్ మీరు ఇక్కడ చూడొచ్చండి.
మేము ఓన్ వీవర్స్ దగ్గర నుంచి ప్రొవైడ్ చేస్తాం కాబట్టి మా దగ్గర కాస్ట్ కూడా చాలా రీజన్గా ఉంటుంది మేడం.
డైరెక్ట్ రీజనబుల్ కాస్ట్ అండి. నిజంగా నేను అదే చెప్తున్నాను, డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి మీరు వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది కాబట్టి కాస్ట్ కూడా మీకు రీజనబుల్ కాస్ట్ అనేది ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి mustard yellow and green colour combination వస్తుంది.
గ్రీన్లో 3 కలర్ కాంబినేషన్స్ ఉంటాయి మేడం శారీలో.
3. ఓకే,
బోర్డర్ కలర్లో కూడా కలర్ మిక్సింగ్ ఉంటుంది మనకి, blouse Colour మిక్సింగ్కి.
colour mixing. అవునవును, చాలా బాగుంది డిజైన్, చాలా బాగుంది. And next beautiful cherry red, nice.
Cherry red,
And next వచ్చేసరికి green, mehndi green and violet colour combination,
mehndi green and dark grey colour combination.
dark grey and mustard yellow colour combination super ఉందండి. అండ్ మరొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం మనము. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి
Same ఇదే ప్యాటర్న్లోనే డిజైన్ అనేది చిన్న మీనా బుటాలే వస్తుంది madam.
చేంజ్ అవుతుంది. Okay okay, black colour, black and maroon colour combination Kalamkari ప్యాటర్న్లో.
పళ్ళు పార్ట్ వచ్చేసరికి ఎలిఫెంట్ బోర్డర్ వస్తుంది
ఓకే, పళ్ళు పార్ట్ నైస్ నైస్, చాలా బాగుందండి.
మనకి.
పళ్ళు పార్ట్ కూడా చాలా గ్రాండ్గా ఉన్నటువంటి పళ్ళు పార్ట్ అనేది వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా బ్లాక్ కలర్లో డిజైన్ అనేది వస్తుందండి.
శారీ మొత్తం బ్లాక్ కలర్లో మీనా బుట్టి ఎల్లే వస్తుంది మేడం శారీ మొత్తం.
ఓకే, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా టెంపుల్ బార్డర్తో ఉన్నటువంటి మనకి ఈ విధంగా శారీ అనేది వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది వస్తుంది. నైస్ అండి, ఈ శారీ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది ఎలా మేడం కాస్ట్ ఎట్లా?
దీనిలో అయితే కాంట్రాస్ట్ కలర్ అయితే ఏమి ఉండదు, ఓన్లీ సెల్ఫ్ కలర్ వరకే ఉంటుంది.
సెల్ఫ్. ఓకే, ఎలా అండి?
ఇది కూడా 650 మేడం.
650. Okay okay. Next beautiful colour అండి, green colour combination. And next wine అండి, Dark వైన్కి pink colour combination వస్తుంది.
Next one వచ్చేసి వైన్ కలర్కి pink combination madam.
And next brick colour combination అండి, అందులోనూ లైట్ షేడ్ అనేది వస్తుంది. సో చూసారు కదా, ఈ వీడియోలో మీరు చూసినటువంటి కాటన్ శారీస్లో ఏది నచ్చినా కూడా చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. And next beautiful colour combination అండి, రమా green colour combination మీద ప్రింట్ కూడా మనకు లైక్ దూరం చూస్తే ప్లెయిన్ అలా అనిపిస్తుంది, కాదండి, మనకు సెల్ఫ్గా ఈ విధంగా డిజైన్ వస్తుంది అనమాట.
Rama green colour కాంబినేషన్,
లైక్ మనకు కలంకారీ ప్యాటర్న్ టైప్లో డాన్సింగ్ డాల్స్, ఎలిఫెంట్స్, ఫ్లవర్స్తో వచ్చింది. అండ్ బార్డర్ పార్ట్ వచ్చేసరికి మనకు black prints వస్తుంది అనమాట కలంకారీ ప్యాటర్న్.
flower బొకేతో అంతా కలంకారీ డిజైన్ ప్యాటర్న్లో వస్తుంది.
కానీ దూరం నుంచి చూస్తే ప్లెయిన్ శారీలా అనిపిస్తుంది ఉన్నట్టుంది, బట్ ఎంబోజ్ డిజైన్ వస్తుందండి.
ఓన్లీ ప్లెయిన్ శారీకి బోర్డర్ ఉన్నట్టు ఉంటుంది.
అండ్ మెయిన్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ ఈ శారీకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ కూడా ఒకసారి చూద్దాం మనం ఎలా వస్తుంది ఏంటి అనేది. బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా మనకు contrast colour.
Only light shade Madam.
Okay, ఇది మనకు వర్లీ ప్రింట్ లో వచ్చినటువంటి బ్లౌజ్ అనేది వస్తుందండి. నైస్. అండ్ శారీ అయితే సూపర్ ఉంది. ఎలా మేడం కాస్ట్ ఎట్లా?
ఇది కూడా 650 మేడం.
650 రూపీస్. ఓకే, వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, కలర్స్ వన్ బై వన్ చూద్దాము. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి yellow colour combination అండి.
Yellow colour combination,
నైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి blue colour combination.
చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇది మనకు ఆ సపోటా కలర్లోని ఇంకొంచెం డార్క్ షేడ్ వచ్చిందండి.
Dark shade
so ప్రతిదానికి బోర్డర్ చేంజ్ అవుతుంది, మీరు గమనించవచ్చు.
border change అవుతుంది.
ఇది చెర్రీ రెడ్ అండి with grey colour combination.
Sapota colour combination వచ్చేసరికి మనకి ఒక కథకళి బొమ్మలు కొంచెం వెళ్తున్న.
అంటే రథము ఆ టైప్లో వచ్చిందనమాట డిజైన్ అయితే మాత్రం చాలా బాగుందండి. Only 650 madam, 650 rupees ఉంటుంది.
650 madam.
నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి,
మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి Bhagalpur cotton madam.
Bhagalpur cotton saris. చాలా అఫీషియల్ గా ఉంటాయి, అంటే కాటన్ ఫీల్ ఉంటుంది, క్లాస్ లుక్ ఉంటుంది, చాలా డిగ్నిఫై గా ఉంటాయండి శారీస్.
ఆఫీస్ వేర్కి చాలా క్లాస్ లుక్ ఉంటాయి మేడం.
అండ్ పార్టీ వేర్ కూడా యాక్చువల్ గా ఇవి చాలా బాగుంటుందండి.
పార్టీ వేర్ మేడం.
పెద్ద పెద్ద లీవ్స్ తో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. అండ్ పళ్ళు పాట వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు పాట్ అండ్ టాజిల్స్ టైప్ లో మనకు పాంపామ్స్ వస్తాయండి.
టాజిల్స్ కూడా వస్తాయి మన పళ్ళుకి వచ్చేసరికి.
ఈ విధంగా చిన్న టాజిల్స్ అనేది వస్తాయన్నమాట. నైస్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బార్డర్ లో ఎలా అయితే మనకు ప్లెయిన్ ఉంటుందో అలానే బ్లౌజ్ పార్ట్ అనేది వస్తుంది.
శారీ మొత్తము ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చారు కాబట్టి బ్లౌజ్ వచ్చేసరికి ఓన్లీ ప్లెయిన్ వస్తుంది.
ఓకే ఓకే. అండ్ అలాగే శారీ కూడా లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది,
లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఆఫీస్ పర్పస్ కోసం చాలా యూజ్ అవుతుంది మనకి.
చాలా బాగుంటుంది. ఓకే. అండ్ మెయింటెనెన్స్ ఈజీ, దీనికి గంజి అవసరం లేదు, ఇస్త్రీ అవసరం లేదు. అండ్ వాష్ కూడా మనం చాలా కేర్ తీసుకోవాల్సిన పని కూడా లేదు. వాషింగ్ మిషన్లో పడేసినా కూడా చక్కగా వాష్ అయిపోతుంది, అంటే అంత క్వాలిటీ ఉంటుంది క్లాత్ అనేది.
చాలా క్వాలిటీ ఉంటుంది.
అండ్ వీటిల్లో కలర్స్ చూద్దాం. ఎలా అండి కాస్ట్ ఎట్లా?
దీని కాస్ట్ వచ్చేసరికి 750 మేడం.
750 రూపీస్. ఓకే. వీటిలో మరొక బ్యూటిఫుల్ కలర్.
ఇవి డిజైనర్ శారీస్ మేడం, అందుకని ఓన్లీ 3 పీసెస్ సెట్ వరకే ఉంటాయి.
ఓకే, వీటిలో మీకు ఎన్ని కావాలన్నా కూడా అన్ని ఇవ్వడం జరుగుతుంది అనమాట.
అన్ని కలర్ మటుకి 3 కలర్సే ఉంటాయి.
3 కలర్స్ ఉంటాయి. Okay, next beautiful colour combination green వస్తుందండి, పెసర గ్రీన్.
green, పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్.
అంటే మీకు బార్డర్లో ఎలా అయితే వస్తుందో అది మనకి లీఫ్లో కూడా కలుస్తుందండి. దీనిలో చూసారు కదా, ఇలా మనకు లీఫ్లో కూడా కలుస్తుంది అనమాట. And next beautiful colour option కూడా చూద్దాము. సో కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. బాపట్లకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి.
నెక్స్ట్ కలర్ వచ్చి onion pink shade madam.
Onion pink, nice nice, చాలా బాగుంది. సో ఈ కలెక్షన్లో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుందండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, మనకు ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది. అండ్ ఇది మనకు ఫ్యాన్సీ శారీస్ వస్తాయండి.
Fancy sari madam, కొంచెం కాటన్ ఫీల్డ్ ఉంటుంది.
ఓకే ఓకే, లైక్ మనకు కట్టుకుంటే కాటన్ శారీలా అంటే ఫీల్ అలా ఉంటుంది, బట్ చూసేదానికైతే ఓకే చాలా స్మూత్ ఫీల్ అండి.
ఫ్యాన్సీ కూడా ఫ్యాబ్రిక్ కాటన్ ఫీల్డ్ లాగా ఉంటుంది. చూడటానికి మటుకి ఫ్యాన్సీ లాగా ఉంటుంది.
ఓకే, అండ్ దీని ప్రింట్ వచ్చేసరికి మనకు ఫాయిల్ ప్రింట్ అనేది కూడా ఉంటుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా లహరియా ప్యాటర్న్ టైప్ వస్తుంది. అండ్ బార్డర్లో వచ్చేసరికి మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ అనేది చక్కగా మనకు పికాక్ డిజైన్తో చాలా బాగుందండి శారీ వచ్చేసరికి. సో మీరు అనుకోవచ్చు ఫాయిల్ ప్రింట్ కదా మనకు వాష్ చేస్తే పోతుందేమో అని, బట్ ఇదంతా కూడా హీటెడ్ ప్రింట్ అండి, వాష్ చేసినా కూడా పోదు. అండ్ అలాగే పళ్ళు పాటు వచ్చేసరికి ఈ విధంగా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది. బ్లౌజ్ ఎలా వస్తుంది మేడం?
బ్లౌజ్ వచ్చేసరికి చిన్న ప్రింట్ వస్తుంది మేడం.
ఓకే, స్మాల్ ప్రింట్ అంటే same colour combination.
Same colour combination వస్తుంది.
Okay, self లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది స్మాల్ గా ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుందండి. ఎలా అండి ప్రైస్ ఎలా?
దీని కాస్ట్ 650 మేడం.
650 రూపీస్. సో ఈ కలెక్షన్లో కూడా బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. కలర్స్ వన్ బై వన్ చూద్దాము. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో ఏదైనా పేస్టల్ కలర్స్ ఏదైనా నచ్చినట్లయితే చక్కగా స్క్రీన్ షాట్ తీయండి.
దీంట్లో అన్ని పేస్టల్ కలర్సే వస్తాయి మేడం.
స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి. ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ కూడా అడిషనల్గా యాడ్ అవుతాయండి మీకు వచ్చేసరికి. బాపట్లకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. బల్క్లో కావాలి అనుకుంటే వీడియో కాల్ ద్వారా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ రీసేల్ పర్పస్ ఎవరైనా కాంటాక్ట్ చేయాలనుకున్నా కూడా చక్కగా మీరు షాప్ని విజిట్ చేయండి. దూరం ఉన్నామండి రాలేము మేము అనుకుంటే వీడియో కాల్ ద్వారా కూడా చక్కగా మీరు కలెక్షన్ని తీసుకోవచ్చండి. సో డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి వీరు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది కాబట్టి కాస్ట్ కూడా మనకు చాలా లో ప్రైస్ అనేది ఉంటుందండి. సో చూసారు కదా ఈరోజు బ్యూటిఫుల్ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.